భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడైన మా స్వామి, నీకు వందనాలు. దేవా, మరి యొక్క జిల్లా గురించి మీ యొక్క సన్నిధికి వస్తా ఉన్నాం. మీ యొక్క సన్నిధిలో మా యొక్క భారతదేశంలోని ప్రభా మరి యొక్క జిల్లా కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రేవా జిల్లా కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. ఆ జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, రెండు వేల ఏడు వందల ముప్పై రెండు గ్రామాల గురించి ప్రభా, ఆ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల గురించి మేము ప్రార్థిస్తున్నాం. దయతో దయతో కనికరించండి, కృప చూపండి దేవా, సహాయం చేయండి. ఆ యొక్క ప్రజలు ప్రభా మిమ్మల్ని గురించి, మీ సువార్త గురించి, మీ సత్యం గురించి తెలుసుకోగలగడానికి ప్రభా మీరు కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మీరే ద్వారాలు తెరవండి ప్రభా. ఆ యొక్క ప్రజల జీవితాల్లో ప్రభా నీ యొక్క సువార్త సత్యాన్ని నింపండి. నీ వాక్యాన్ని ప్రకటించే నీ యొక్క దైవజనులని అక్కడికి పంపించండి దేవా. అక్కడ ఉన్నటువంటి అధికారులు న్యాయంగా అయా మరి జాగ్రత్తగా మనుషుల్ని పరిపాలించడానికి నీతితోటి సత్యంతోటి ప్రభా నీ యొక్క ప్రజల్ని పరిపాలించడానికి సహాయం చేయండి. రాజకీయ నాయకులు ప్రభా ప్రేమతోటి ప్రజల్ని పరిపాలించడానికి సహాయం చేయండి. దేవా దేవా మరొకసారి రేవా జిల్లా అంతా ఉన్నటువంటి మనుషులు నీ వాక్యాన్ని వినడానికి, మీరే దేవుడని తెలుసుకోవడానికి, మీ రక్షణ భాగ్యంలోనికి రావడానికి సహాయం చేయండి. ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ బలమైన మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.